వైసీపీ హయాంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసి తరచూ వార్తల్లో నిలిచిన సినీ నటుడు, రాజకీయ నేత పోసాని కృష్ణమురళికి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆయనను కొద్దిసేపటి క్రితం రాజంపేట సబ్ జైలుకు తరలించారు. ఈ కేసులో పోలీసులు పోసానిని కస్టడీలోకి తీసుకోవాలని పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇటీవల హైదరాబాద్లోని my home భూజా అపార్ట్మెంట్లో పోసానిని పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి ఓబులవారిపల్లెకు తరలించి తొమ్మిది గంటల పాటు విచారించారు. ఈ విచారణలో పోసాని గతంలో చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు, ప్రజాప్రతినిధులపై అసభ్య వ్యాఖ్యలు, మతపరమైన వివాదాస్పద మాటలు అనే అంశాలపై అధికారులు సమగ్రంగా ప్రశ్నించినట్లు తెలుస్తోంది. పోలీసులు పోసానిని రైల్వే కోడూరు మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. కేసులో ఉన్న అభియోగాలను పరిశీలించిన అనంతరం మార్చి పన్నెండు వరకు రిమాండ్ విధించారు. కోర్టు ఉత్తర్వుల మేరకు ఆయన్ని రాజంపేట సబ్ జైలుకు తరలించారు. అయితే పోలీసులు ఆయన్ని మరింత విచారించాల్సిన అవసరం ఉందని భావించి కస్టడీ పిటిషన్ వేయనున్నారు. ఇదే సమయంలో posani arrest రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. గతంలో ఆయన తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన వైసీపీ హయాంలో తీవ్ర విమర్శలు, బూతు వ్యాఖ్యలు చేయడం ద్వారా వివాదాస్పద వ్యక్తిగా మారారు. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు మద్దతు ఇచ్చిన వారిపై చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ శాసన మండలిలో చేసిన ప్రకటన అనంతరం ఈ అరెస్టు జరిగింది. posani arrest తర్వాత వైసీపీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది నేతలు ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు వారిపై విచారణలు కొనసాగుతుండటంతో మరికొందరు వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని ఊహాగానాలు మొదలయ్యాయి. అలాగే పోలీసుల కస్టడీ పిటిషన్ కు కోర్టు ఏమని స్పందిస్తుంది? ఈ అంశాలు ఆసక్తిగా మారాయి. మొదట రాజకీయం, తర్వాత అరెస్టులు, ఇప్పుడు పోసాని భవిష్యత్ ఏంటి అనేదే ప్రధాన చర్చాంశంగా మారింది.